మనం పని చేసేటప్పుడు మనం పని చేసే ప్రాంతం క్లీన్గా ఉంటే మనకు ఎంత పని చేసినా అలసట రాదు. పైగా మనకి చెయ్యాలనే ఉత్సాహం కూడా పుడుతుంది. అలాంటిదే మన వంటగది. వంటగది నీట్గా ఉంటేనే మనకి పని చేయాలన్న ఉత్సాహం వస్తుంది, మానసికంగా కూడా బాగుంటుంది. అంతేగాని పొద్దున్న లేచేటప్పటికి వంటిల్లంతా జిడ్డు జిడ్డుగా ఇలా చెత్త చెత్తగా ఉంటే మనం అక్కడే నీరు గారిపోతాం, అసలు పనే చేయాలనిపించదు. హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో కిచెన్ క్లీనింగ్ టిప్స్తో పాటు నేను నా కిచెన్ని ఎలా శుభ్రపరచుకుంటానో చూపించబోతున్నాను. మనము ఏదైనా రుచికరంగా వండుకొని తినాలన్నా, మన ఇంట్లో వాళ్ళకి పెట్టాలన్నా ముందుగా అయితే కిచెన్ పరిశుభ్రంగా ఉండాలి. కిచెన్ శుభ్రంగా ఉంటే మనకు చేయాలనే ఆసక్తి కూడా వస్తుందండి. కిచెన్ శుభ్రతకైతే నేను ఎప్పుడూ ఉపయోగించేది ఈ బేకింగ్ సోడా అండి. బేకింగ్ సోడా నేను ఎప్పుడూ ఉంచుకుంటానండి నా దగ్గర. తర్వాత వెనిగర్, ఈ రెండు మన కిచెన్కు ఉన్న జిడ్డును వదిలించడంలో ప్రధాన పాత్ర అయితే వహిస్తాయి. ఇవైతే హార్ష్ కెమికల్స్ కలిగి ఉండవండి. కిచెన్ క్లీనింగ్కి బెస్ట్ అన్నమాట ఈ రెండు. ఇక ఇంకొక మెయిన్ రోల్ ఏంటంటే విమ్ అండి. 100 నిమ్మకాయల శక్తి గల విమ్ మనకి 100 నిమ్మకాయల శక్తి మాట అటు ఉంచితే మనకు మాత్రం చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇక ఈ మూడింటి మిశ్రమాల సహాయంతో కిచెన్ సామ్రాజ్యాన్ని తలతలా మెరిపించేయచ్చు. చూడండి స్టవ్ ఎంత జిడ్డు కారుతుందో. పాపం ఈ స్టవ్కి మనం ఎలాగా పొద్దున్న లేస్తే ఆడవాళ్ళకి ఎలాగ రెస్ట్ ఉండదో స్టవ్కి కూడా మ్యాక్సిమం అంతేనండి. పొద్దున్న లేస్తే వేడి నీళ్ళతో స్టార్ట్ అవుతుంది. తాగడానికి వేడి నీళ్ళు పెట్టుకుంటాం కదా, అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఒక్కొక్కరికి కాఫీ అలవాటు ఉన్న వాళ్ళకి కాఫీ, టీ అలవాటు ఉన్న వాళ్ళకి టీ, పిల్లలకి పాలు, తర్వాత బ్రేక్ఫాస్ట్లు, బ్రంచ్, లంచ్, స్నాక్స్, డిన్నర్. అసలు స్టవ్కి ఖాళీ ఎక్కడ ఉందండి? దానికి నోరుంటే గనక ఎంత ఏడ్చునో ఎంత గోల పెట్టినో. ఇక ఆ మూడింటి మిశ్రమంతో నేను ఇలాగ స్టవ్నంతా అయితే రుద్దుకున్నానండి. చక్కగా రుద్దిస్తే అసలు ఈజీగా జిడ్డంతా వదిలిపోతుందండి. వారంలో నేనైతే ఒక 3 టైమ్స్ అయినా ఇలాగ డీప్ క్లీన్ చేస్తాను. ప్రతిరోజు అయితే మాత్రం నైట్ పని అంతా అయిపోయిన తర్వాత ఒక హాఫ్ మగ్గు నీళ్ళు తీసుకుంటాను. దాంట్లో ఒక కప్పు వెనిగర్ వేసి నీట్గా ఒక క్లాత్ ముంచేసి తుడిచేస్తానండి, జిడ్డంతా పోతుంది. కానీ అప్పుడప్పుడు ఇలా డీప్ క్లీన్ చేయాలండి. ఇక సింక్ దగ్గర చూడండి ఎలా అయిపోయిందో. సింక్ అయితే అక్షయ పాత్ర కదండి, ఎప్పుడు సింక్లో ఏదో ఒకటి ఉండనే ఉంటుంది, ఎంత తోముతున్నా పడుతూనే ఉంటాయి సింక్లో. ఇంకా సింక్ దగ్గర అలా అయిపోయింది. నెక్స్ట్ ట్యాప్స్ కూడా కొంచెం మరకలు మరకలుగా అయిపోయిందండి. ఇవన్నిటికీ మనకి ఒకటే అస్త్రం, బేకింగ్ సోడా, వెనిగర్, విమ్, ఈ మూడు కలిపిన లిక్విడ్ చక్కగా అప్లై చేసిస్తే అన్నీ తలతలా మెరిసిపోతాయి. అసలు మన కిచెనే క్లీన్గా అయిపోతుంది. స్టవ్కి అయితే ముందు ఈ మిశ్రమాన్ని అప్లై చేసి కాసేపు అలా వదిలేశానండి. తర్వాత స్టవ్ వెనుకున్న ఆ టైల్స్ అన్నీ కూడా నీట్గా అలా అదే మిశ్రమంతో తుడిచేస్తున్నాను.
ఇంకా అదే మిశ్రమాన్ని మనము ట్యాప్స్ కూడా ఉపయోగించవచ్చండి. ట్యాప్స్కి ఈ మిశ్రమాన్ని ఉపయోగించవచ్చు, లేదనుకుంటే మీ దగ్గర ఒక నిమ్మ చెక్క ఉంటే కూడా ఆ నిమ్మ చెక్కతో రుద్దినా కూడా ట్యాప్స్ మాత్రం నీట్గా కొత్త వాటిలా మెరిసిపోతాయండి. నేను ఇంకా ఎలాగూ ఇప్పుడు ఆ మిశ్రమాన్ని కలిపాను కదా అని చెప్పి ఇంకా దాంతో నీట్గా ఆ ట్యాప్స్ అన్నీ తుడిచేసాను. తర్వాత స్టవ్ కింద కూడానండి, మనం అసలు స్టవ్ కింద అసలు అశ్రద్ధ చేయకూడదు. అక్కడే బోల్డ్ అంత క్రిములన్నీ ఫామ్ అయిపోతాయి అన్నమాట. ఏమన్నా పొంగిపోయినా చేసినా దాని కింద ఉండిపోతుంది. అందుకనే స్టవ్ కింద తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. కిచెన్ కనుక క్లీన్గా ఉంటే మనకు సగం రోగాలు రావండి. ఇది నేను గట్టిగా నమ్ముతాను. ఇక చక్కగా అంతా తోమేసిన తర్వాత నీళ్ళు పోసి నీట్గా కడిగేస్తానండి. కడిగేసి అటువైపు అంతా సింక్ వైపు లాగేస్తాను. ఒకవేళ మీకు అటు సైడ్ సింక్ అందరికీ ఇలాగే ఉండాలని లేదు కదండి, వాళ్ళు మాత్రం నీట్గా ముందు ఒక తడి క్లాత్తో మొత్తానికి తుడిసేయాలండి. నేను స్టవ్ని అలాగే తుడిసానండి, తడి క్లాత్తో ముందు తుడిసాను. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయిపోయింది. తర్వాత నేను ఇలాగా ఒక చిన్న వైపర్ ఒకటి ఉంచుకుంటానండి. నీట్గా కడిగేసిన తర్వాత ఈ వైపర్తో మొత్తానికి లాగేస్తాను. లాగేస్తే ఇంకా అసలు నీట్గా అయిపోతుందండి. చాలా ఈ వైపర్ కూడా చాలా యూజ్ఫుల్ అండి. మీ దగ్గర లేకపోతే కనుక ఈ చిన్న వైపర్ కూడా కిచెన్లో తెచ్చుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు అలా కడిగేసి క్లీన్ చేసేయవచ్చు. అన్నిటికీ క్లాతులు ప్రతిసారి ఉపయోగించవసరం లేదు. ముందు తడి క్లాత్తో తుడిసిన తర్వాత ఇక పొడి బట్టతో చక్కగా ఇలా తుడిసిస్తే ఇంకా కిచెన్ చాలా క్లీన్ అయిపోతుందండి. మనకే చాలా ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. కిచెన్ మనము పొద్దున్న లెగిసి కిచెన్లోకి వెళ్ళినప్పటికీ నీట్గా ఉంటే ఇక ఆనందమే వేరండి. మనం మార్నింగ్ లేచేసరికి కిచెన్ కనుక క్లీన్గా ఉంటే ఎంత పనైనా ఈజీగా చేసేస్తాం. మనసుకి ప్రశాంతంగా కూడా ఉంటుంది. అసలు పరిశుభ్రతకి మానసిక ప్రశాంతతకి అవినాభావ సంబంధం ఉందేమో అనిపిస్తుందండి. ఇల్లంతా క్లీన్గా ఉంటే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక షింక్లో కూడా నేను అదే మిశ్రమాన్ని కొంచెం ఇంకొంచెం పలచగా చేసి కిచెన్లో కూడా ఇలాగా స్ప్రే చేసేసి చక్కగా ఒక చిన్న బ్రష్ పెట్టుకొని అలాగా రుద్దేశానండి. చూడండి, అక్కడున్న ఆ బ్లాక్గా ఎలాగో కొంచెం రెడ్డిష్గా ఉంది కదండి, అంతా వదిలిపోయింది. అసలు నీట్గా అయిపోయింది. అసలు షింక్ కూడా నీట్గా ఉంటే ఎంత ఆనందంగా ఉంటుందంటే అంత ఆనందంగా ఉంటుంది. మనం ఎంత పని చేసినా అలిసిపోయినట్టు కూడా ఉండదు అసలు క్లీన్గా ఉండేటప్పుడు. అసలు అవన్నీ చెత్త చెత్తగా ఉంటే ఎలా చేస్తామండి పని, మనకే మంచిది కాదు. అందులో మనం గిన్నెలేసి తోమినా మళ్ళీ అవి ఏమన్నా క్రిములు మనం మళ్ళీ కడిగిన గిన్నెలకి అంటేస్తాయండి. మనకు తెలియవు, ఆ సూక్ష్మ క్రిములు మనకు కనిపించవు. కానీ మనం కిచెన్ మాత్రం ఎప్పుడూ క్లీన్గా ఉంచుకోవాలి. అలాగని హార్ష్ కెమికల్స్ మాత్రం వాడకూడదు. చక్కగా అలాగా సింక్ అంతా అయితే కడిగేసానండి. కడిగేసి నీట్గా చుట్టంతా నీళ్ళతో బాగా కడిగేశాను. ఆ పైపులు కూడా ఉంటాయి కదండి ఆర్ఓవి, చక్కగా వాటిని కూడా నీట్గా తోమేశాను అనమాట. అప్పుడప్పుడు తోమేసామనుకోండి అవి కూడా నీట్గా ఉంటాయి. కిచెన్ మొత్తానికి నీట్గా ఉంచుకోవాలంటే ప్రతిదీ కూడా నేను అదే మిశ్రమంతో క్లీన్ చేస్తానండి. ఇంతకుముందు నేను చిమ్నీ కూడా అలాగే క్లీన్ చేశాను. మీ అందరికీ కూడా చాలా బాగా నచ్చింది, చాలా ఆదరించారు, చాలా thanks అండి. ఇక మన వంటలు వంట పాత్రల్లోనే అలాగే ఉంచేయకుండా ఇలా వేరే గిన్నెల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసి నీట్గా సర్దుకుంటే ఇంకా బాగుంటుంది.
అలా వండుకున్న పాత్రలతోనే ఉంచిస్తే కిచెన్ అంతా క్లమ్జీ క్లమ్జీ అయిపోతుందండి, మళ్ళీ మొదటికే వస్తుంది కదా. ఇక్కడ చూడండి, స్టవ్ వెనకున్న వాల్ అనమాట ఇది నీట్గా ఉంది, జిడ్డంతా వదిలిపోయింది. చూడండి, పాతగా ఎలాగో ఉన్న ఈ ట్యాప్స్ కూడా కొత్త వాటిలా మెరుస్తున్నాయి. నీట్గా క్లీన్గా అయిపోయింది కిచెను. ఇలా ఉంటే ఎంత వంట అయినా చేసేస్తామండి. దీనికోసం ఓ పెద్ద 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 కిచెన్లే అవసరం లేదు, చిన్న కిచెన్ అయినా నీట్గా సర్దుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఎప్పుడు ఇలా ఉంచుకోవడానికే ట్రై చేస్తానండి. ఇంకో విషయం ఏంటంటే అండి, కిచెన్కి గాలి వెలుతురు ధారాళంగా వచ్చేటట్టు చూసుకోవాలి. కిచెన్కి ఉండే కిటికీలు ఎప్పుడు మూసేయకుండా మనకి చిమ్నీ ఆన్ చేసినంతసేపు మూసేసి తర్వాత ఓపెన్ చేసుకుంటే చాలా మంచిదండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.